ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదమూడవ తేదీ శుక్రవారం రోజున కన్యా రాశి వారి గురించి రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి?
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six.
ఈరోజు దినఫలాల ప్రకారం జీవిత భాగస్వామి వల్ల మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. తప్పకుండా వీడియోను చూడండి. అయితే బి జీవిత భాగస్వామి వల్ల కన్యారాశి వ్యక్తులకు ఏం జరుగుతుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యారాశి వ్యక్తులకు కనిపించబోతున్నాయి ఈ రోజు దినఫలాల ప్రకారం. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది అప్డేట్ అనేది మీకు వస్తూ ఉంటుంది, నోటిఫికేషన్. ఇక ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటినీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం. ఇక కన్యారాశి వారికి ఆరవ రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు వేస్తారు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతున్నాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టాలంటే దాన్ని పూర్తి చేసిన తర్వాతనే నిద్రపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా జీవితంలో నిందలు, ఆరోపణలు వీరికి ఎంతగా బాగి బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు.
పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క కన్యారాశి వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరిని నమ్మించి మోసం చేసే వ్యక్తులకి ఇది చాలా అవకాశంగా ఉంటుంది. దీని కారణంగా అవకాశాన్ని అందిపుచ్చుకొని వీరిని ఇతరుల మోసం చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక కన్యారాశి వారి పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, వివాహితుల విషయంలో ఊహించని ఒక సంఘటన ఈ యొక్క జూన్ పదమూడవ తారీఖు శుక్రవారం రోజున జరుగుతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీరు ఒక సమస్యలోకి నెట్టివేయబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తను కావాలని చేయలేకపోయినా సరే తన వల్ల ఒకరితో వాగ్వాదానానికి దిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీకు చాలా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులతో కూడా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కారణంగా మీరు గొడవ పెట్టుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఇటువంటి పరిస్థితి కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. మీకు మీరు ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే బంధాలను విచ్ఛిన్నం చేసుకునే వారు అవుతారు. ఇరువైపులా ఇద్దరు వ్యక్తులు అనేది ప్రయత్నం చేయండి. ఇక ఎందుకంటే బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయడం ఒకవైపు చూస్తే మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో మరొక వైపు చూస్తే కనుక తను మీకు చాలా దగ్గరి వ్యక్తులు. అటువంటి వ్యక్తులతో గొడవ దిగకుండా సమస్యను చాకచక్యంతో పరిష్కరించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా మీపైనే ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా అవసరం. ఒకరి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మరొకరితో వాదులాడ చేయకండి. ఇరువైపులా ఇద్దరు వ్యక్తులతో చేయడానికి ప్రయత్నం చేయండి. గొడవ తీవ్ర పెరిగితే కనుక అది బంధాలపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కన్యారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. ఆ పనిలో విజయాన్ని ఖచ్చితంగా మీరు అనేది చూడగలుగుతారు. అలాగే కన్యారాశి వారు వ్యాపారపరమైన అంశాలలో కొన్ని కీలకమైన నిర్ణయాలైతే ఈ రోజు తీసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితానికి అన్ని అంశాలలో ప్రతికూలతలు ఎదుర్కొనే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి తోటి ఉద్యోగస్తులతో అతి చనువుగా ఉండటం అస్సలు మంచిది కాదు. అనవసర వాదనలతో అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికైతే కొన్ని విభేదాలు ఉంటే కనుక వాటిని పరిష్కరించుకునే అవకాశం కూడా మీకు ఉంటుంది. అయితే విభేదాలను పక్కన పెట్టేసి బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు దానికి సంబంధించిన ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అంటే మీరు చాలా కాలంగా సంతానం లేక బాధపడుతున్నట్లయితే ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యులతో సంప్రదించి ఒక నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే కన్యరాశి వారికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థికి ఈ రోజు అనుకూలమైన సమయం. చాలా వరకు సిలబస్ని కంప్లీట్ చేస్తారు. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. పరీక్షల్లో ఫలితాలు మీకు అనుకూలంగా వస్తాయి. పరీక్షలకు సిద్ధపడుతున్న వారు కూడా చాలా వరకు సిలబస్ని కంప్లీట్ చేస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు మీరు చక్కటి గైడెన్స్ని పొందుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి ఊహించని మద్దతు లభిస్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో ఉన్నవారు కొన్ని మిశ్రమమైన ఫలితాలను అయితే ఈరోజు చూడబోతున్నారు. వ్యవసాయ జీవితానికి సంబంధించి కొన్ని ఊహించని పరిణామాలు అయితే ఈ రోజు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వారైనా సరే చాలా రోజులుగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక వారిని కలుసుకొని ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అయితే వారిని కలుసుకునే ముందు వారిని కలుసుకోవడంతో మీకు చాలా వరకు అవంతరాలు ఎదురైనా సరే వారిని ఖచ్చితంగా మీరు కలుసుకుంటారు. అలాగే మీ యొక్క కన్యరాశి వారు వ్యాపారపరమైన అంశాలలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ రోజు సమయం బాగా కలిసి వస్తుంది. వినియోగదారుల్లో ఒకరు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం. అలాగే కన్యారాశి వారికి చెందినటువంటి వ్యక్తులు బంధువులతో కలిసి కానీ ప్రాణమిత్రులతో కానీ విభేదాల కారణంగా గత కొంత కాలంగా దూరంగా ఉన్నట్లయితే ఈరోజు జరిగేటువంటి ఒక సంఘటన మిమ్మల్ని దగ్గర చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు ఒక సవాలు ఎదురు కాబోతున్న మీపై అధికారులతో మాట పడవలసిన పరిస్థితి వస్తుంది. ఇక కుల వృత్తులు చేస్తున్న వారికి వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఇక ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు జూన్ పదమూడవ తారీఖు శుక్రవారం రోజున కన్యా రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.